Mahabharatam quiz. నేటి పోటీ పరీక్షలకు ఈ quiz పిల్లలకు పెద్దలకు ఎంతగానో ఉపయోగపడుతుందండి. మొదటి ప్రశ్న, శ్రీ మహాభారతమును సంస్కృతంలో రచించిన వారెవరు? సమాధానం వేదవ్యాసుడు. రెండవ ప్రశ్న, మహాభారతంలోని శ్లోకముల సంఖ్య ఎంత? సమాధానం 1,00,000 శ్లోకములు. మూడవ ప్రశ్న, మహాభారతాన్ని మొట్టమొదట తెలుగులో వ్రాసిన వారెవరు? సమాధానం మహాభారతాన్ని ముగ్గురు రాశారు. వాళ్ళెవరంటే నన్నయ్య, తిక్కన మరియు ఎర్రన. నాలుగవ ప్రశ్న, మహాభారతంలోని పర్వాలెన్ని, అవి ఏవి? సమాధానం మహాభారతంలో మొత్తం 18 పర్వాలు కలవు. అవేమిటంటే ఆది పర్వము, సభాపర్వము, వనపర్వము, విరాట పర్వము, ఉద్యోగ పర్వము, భీష్మ పర్వము, ద్రోణ పర్వము, కర్ణ పర్వము, శల్య పర్వము, సౌప్తిక పర్వము, స్త్రీ పర్వము, శాంతి పర్వము, అనుశాసనిక పర్వము, అశ్వమేధ పర్వము, ఆశ్రమవాస పర్వము, మౌసల పర్వము, మహాప్రస్థానిక పర్వము, స్వర్గారోహణ పర్వము. ఈ విధంగా మహాభారతంలో మొత్తం 18 పర్వాలు కలవు. ఐదవ ప్రశ్న, నన్నయ్య తెలుగులో ఎన్ని పర్వాలు వ్రాసెను, అవి ఏవి? సమాధానం నన్నయ్య మొదటి 2 పర్వాలైనటువంటి ఆది, సభా పర్వాలు పూర్తిగా రాసి మూడవ పర్వం అయినటువంటి అరణ్య పర్వంలో మూడవ వంతు పూర్తి చేశారు. ఆరవ ప్రశ్న, తిక్కన మహాభారతంలో ఎన్ని పర్వాలు రాశారు? సమాధానం నాలుగవ పర్వం అయినటువంటి విరాట పర్వం నుండి 18వ పర్వం అనగా చివరి పర్వం స్వర్గారోహణ పర్వం వరకు 15 పర్వాలు పూర్తి చేశారు. ఏడవ ప్రశ్న, ఎర్రన మహాభారతంలో ఎన్ని పర్వాలు రాశారు? సమాధానం నన్నయ్య అరణ్య పర్వంలో పూర్తి చేయని భాగమును ఎర్రన పూర్తి చేశారు. ఎనిమిదవ ప్రశ్న, పూర్వం నైమిశారణ్యంలో శౌనకాది మునులు చేసిన యాగం పేరేమిటి? సమాధానం దీర్ఘసత్రయాగం. తొమ్మిదవ ప్రశ్న, దీర్ఘసత్రయాగం ఏ దేవుని గురించి శౌనకాది మునులు చేశారు? సమాధానం విష్ణుమూర్తి గురించి. పదవ ప్రశ్న, సూత మహర్షి ఎవరి శిష్యుడు? సమాధానం వ్యాస మహర్షి. 11వ ప్రశ్న, మహాభారతమును శౌనకాది మునులకు ఎవరు చెప్పారు? సమాధానం సూత మహర్షి. 12వ ప్రశ్న, జనమేజయ మహారాజుకు మహాభారతమును ఎవరు చెప్పారు? సమాధానం వైశంపాయనుడు. 13వ ప్రశ్న, వసురాజు భార్య పేరేమిటి? సమాధానం గిరికాదేవి. 14వ ప్రశ్న, వసురాజు వీర్యం మృంగిన చాప ఎవరు? సమాధానం శాపవశాత్తు చాప రూపం దాల్చిన అద్రిక అనే దివ్యాంగన. 15వ ప్రశ్న, వసురాజు వీర్యం ద్వారా చాపకు ఎంతమంది సంతానం కలిగారు? సమాధానం ఇద్దరు సంతానం కలిగారు, ఒక ఆడబిడ్డ మరియు ఒక మగబిడ్డ. 16వ ప్రశ్న, వసురాజు ఆ బిడ్డలను ఎవరికి అప్పగించారు? సమాధానం దాశరాజు అనే మత్స్యకారుడికి. 17వ ప్రశ్న, దాశరాజుకు వసురాజు ఇచ్చేసిన ఆడబిడ్డ పేరేమిటి? సమాధానం సత్యవతి. 18వ ప్రశ్న, సత్యవతికి గల మరొక పేరేమిటి? సమాధానం మత్స్యగ్రంథి. 19వ ప్రశ్న, మత్స్యగ్రంథి అనే పేరు ఆమెకు ఎలా వచ్చింది? సమాధానం చేపకు పుట్టడం చేత, ఆమె నుండి పొలుసు వాసన రావడం చేత. 20వ ప్రశ్న, వశిష్ఠ మహర్షి మనవడి పేరేమిటి? సమాధానం పరాశర మహర్షి. 21వ ప్రశ్న, సత్యవతికి పరాశర మహర్షికి జన్మించిన వాడు ఎవరు? సమాధానం కృష్ణద్వైపాయనుడు. ఆయన్ని వ్యాసుడు అని అంటారు. 22వ ప్రశ్న, కృష్ణద్వైపాయనుడు అని వ్యాసునికి ఎందుకు పేరొచ్చింది? సమాధానం నల్లని వర్ణంతో నదీ ఇసుక దిబ్బలపై జన్మించుట చేత కృష్ణద్వైపాయనుడు అనే పేరు వచ్చింది. 23వ ప్రశ్న, మహాభారతము అసలు పేరేమిటి? సమాధానం జయం. 24వ ప్రశ్న, వేదాలను వ్యాసుడు ఎన్ని భాగాలుగా విభజించాడు? అవి ఏవి? సమాధానం వేదాలను వ్యాసుడు 4 భాగాలుగా విభజించాడు. అవి 1 ఋగ్వేదము, 2 యజుర్వేదము, 3 సామవేదము, 4 అథర్వణ వేదము. 25వ ప్రశ్న, కురువంశానికి మూల పురుషుడు ఎవరు? సమాధానం ఉపరిచర వసువు. 26వ ప్రశ్న, కురువంశానికి ఆ పేరు రావడానికి కారకుడెవరు? అతని విశిష్టత ఏమిటి? సమాధానం కురు మహారాజు. అతను 100 అశ్వమేధ యాగాలు చేశారు. అందుకే అతని పేరుతో కురువంశం ఏర్పడింది. 27వ ప్రశ్న, వసుంధర అనగా అర్థమేమిటి? సమాధానం బంగారము ధరించినది, భూదేవి అని కూడా పిలుస్తారు.
28వ ప్రశ్న, దుష్యంతుడు ఏ వంశీయుడు? సమాధానం కురువంశీయుడు. 29వ ప్రశ్న, కణ్వ మహర్షి పెంచిన బాలిక పేరేమిటి? సమాధానం శకుంతల. 30వ ప్రశ్న, దుష్యంతుని తండ్రి పేరేమిటి? సమాధానం ఇల మహారాజు.